దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి సువార్త 16వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుకుందాం. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువ నెత్తుకొని నన్ను వెంబడింపవలెను. యేసు బోధలు చాలా మందికి నచ్చుతాయి, కానీ వాటిని పాటించాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. ధర్మశాస్త్రం అనేది పాపము జరిగిన తరువాత శిక్షలను వర్తింపజేస్తుందే తప్ప పాపము జరగటానికి ముందు మనుషుల హృదయంలో పుట్టే ఆలోచనలను నియంత్రించలేదు, అంటే మార్చలేదు, సరిచేయలేదు. పాపం అనేది ముందుగా మనుషుల ఆలోచనలలో పుట్టి తరువాత క్రియారూపంగా మారుతుంది. మనుషుల హృదయాల్లో పుట్టే ఆ పాపపు ఆలోచనను నియంత్రించుకుంటే పాపము చేయకుండా ఉండవచ్చు అని యేసు ప్రభు చెప్పాడు. మోహపు చూపే చూడనప్పుడు వ్యభిచారం చేసే అవకాశం ఉండదని, సహోదరుని మీద కోపమే చూపించినప్పుడు నరహత్య చేసే అవకాశమే ఉండదని మన యేసయ్య చెప్పారు. మనుషుల జీవితాలను సరిచేసి వారి మధ్య సంతోష సమాధానాలు ఉండేలా ఆయన బోధలు ఉంటాయి. ఇంతవరకు బాగానే ఉంది. యేసు ప్రభు మన మంచి కోసమే కదా చెప్పేది అని అంగీకరించి ఆయనను వెంబడించాలి అనుకోవచ్చు. అయితే నన్ను వెంబడించువాడు తన సిలువనెత్తుకొని వెంబడించాలని, లేదంటే నాకు పాత్రుడు కాడని చెప్పడం అనేది జీర్ణించుకోవడానికి కష్టం అనిపిస్తుంది. తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు అన్నాడు మత్తయి సువార్త 10వ అధ్యాయము 38వ వచనంలో. ప్రతి ఒక్కరూ ఏమాత్రం కష్టాలు బాధలు లేని సుఖవంతమైన జీవితం కోరుకుంటారు. సిలువను మోయడం అంటే అదేమన్నా తేలికైన విషయమా? ఎంతో బరువుగా భారంగా ఉంటుంది కదా. మనమేం పాపం చేశామని మన సిలువను ఎత్తుకొని ఆయన వెంబడించాలి? నా ప్రియ సహోదర సహోదరి, ఆ విధంగా ఒకవేళ మనం ఆలోచిస్తే యేసు ప్రభు ఏం పాపం చేశారని ఆయన సిలువను మోయాల్సి వచ్చింది? మనము చేసిన పాపాల కోసం ఆయన సిలువ మరణం పొందాల్సి వచ్చింది. ఈ లోకానుసారంగా జీవించకుండా మన సుఖాన్ని త్యాగం చేసుకోవడమే సిలువను మోయడము అంటే. ఈ లోక భోగాలకు దూరంగా ఉండటం, సాధారణమైన జీవితం జీవించడం, మనల్ని మనం తగ్గించుకోవడం, ఇలాంటివన్నీ చాలా కష్టం అనిపిస్తుంది కదా. అంతకంటే సిలువ మోయడమే మంచిదేమో అనిపిస్తుంది. ఎందుకంటే మన తోటి వాళ్ళు విలాసవంతమైన జీవితం జీవిస్తూ, మన ప్రక్కనే మేడలు కట్టుకొని విలాసవంతమైన జీవితం జీవిస్తూ, కార్లలో తిరుగుతూ దర్జాగా జీవిస్తూ ఉంటే మనం మాత్రం సామాన్యమైన జీవితం జీవించాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. మరి నా ప్రియ సహోదర సహోదరి, కష్టాలు బాధలతో జీవించే వాళ్ళు దుఃఖపడాల్సి ఉంటుంది. ఈ లోక విషయాల గురించి దుఃఖపడాల్సి వస్తే మనకు ఓదార్పు దొరకదు. కానీ దేవుని విషయాల్లో దుఃఖపడాల్సి వస్తే మనల్ని ఓదార్చడానికి దేవుడు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. హల్లెలూయా. మత్తయి సువార్త 5వ అధ్యాయం 4వ వచనంలో దుఃఖపడివాడు ధన్యుడు, వారు ఓదార్చబడుదురు. స్తోత్రం, హల్లెలూయా. ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం అసాధ్యం. కాబట్టి ధనవంతులమై విలాసవంతమైన జీవితం జీవించవద్దని యేసు ప్రభువే స్పష్టంగా తెలియజేశారు. ఈ లోకంలో సుఖవంతమైన జీవితం జీవించడానికి ధనమును ఆశించకుండా కలిగిన వాటితో తృప్తిగా జీవించడం, మనల్ని హింసించిన వాళ్ళని క్షమించడం, ఇవి సిలువ మోయడంతో సమానం. కాబట్టి మన సిలువను మోస్తూ యేసును వెంబడించి పరలోక రాజ్యానికి వారసులం అవుదాం. మనల్ని మనం ఉపేక్షించుకుంటే సిలువ మోయడం చాలా తేలికగా ఉంటుంది. నీ సిలువ మోస్తూ యేసును వెంబడించడానికి నీవు సిద్ధమేనా? ప్రియ సహోదర సహోదరి, నీ పొరుగు వారిని కానీ నీతో ఉన్న వారిని కానీ చూడక నీ యేసయ్యను చూస్తూ నీ ప్రతి పరిస్థితిని భరిస్తూ ప్రభు కొరకు జీవించగలిగితే ఆ ప్రభు మన కొరకు సిద్ధపరిచినవన్నీ మన సొంతం చేసుకోగలం. రండి, ఈ లోకంలో మేము జీవించినంత కాలం ఈ లోకానుసారమైన జీవితం జీవించకుండా మా సిలువను మోస్తూ నిన్ను వెంబడించే భాగ్యం దయచేయి యేసయ్యా అంటూ ప్రభు సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా ముందుకు సాగిపోదాం. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.